BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి పురస్కరించుకొని శ్రీకాళహస్తిలోని పాత బస్టాండ్ వద్ద బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ ఆధ్వర్యంలో కాపు నాయకులు శ్రీకృష్ణదేవరాయల విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మాట్లాడుతూ తెలుగు భాష ఔన్నత్యాన్ని కవుల ద్వారా భారతదేశానికి చాటి చెప్పిన నాటి విజయనగర సామ్రాజ్య చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలని కొనియాడారు. తిరుమలేశుని ఏడుకొండల అభివృద్ధికి శ్రీకృష్ణదేవరాయల హయాంలో చేసిన కృషి మరువలేనిదే అన్నారు. ఈ శ్రీకృష్ణదేవరాయలు అఖండ భారతావని ఏకతాటిపై తెచ్చిన ధీరోదాత్తుడు అన్నారు. తెలుగు సుడి కారాలని స్వచ్ఛమైన సరళ భాషలో ప్రజలకు భావితరాలు అందించిన తెలుగు వల్లభుడు అన్నారు. విజయనగర సామ్రాజ్య దశ దిశలుగా విస్తరించి చేసి ఏక చక్రాధిపత్యంగా ఏలిన గొప్ప వీరుడు అన్నారు. రాయలసీమను రతనాల సీమగా చేసిన ఘనత శ్రీకృష్ణదేవరాయలకే అని దక్కుతుందని చెప్పారు. నాడు ఆయన తవ్వించిన చెరువులు, బావులు, కుంటలు, కట్టించిన సత్రాలు, నాటించిన చెట్లు నేటికి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయన్నారు. ఎంతో ముందు చూపుతో పాలన సాగించిన మహనీయుడు అన్నారు.
సాయి కలబడబాక.
ఆంధ్రభోజ కవి కోవిదుడు, కవి చక్రవర్తి, దక్షిణ భారతదేశాన్ని యాభై ఎనిమిది సంవత్సరాలకే అవలీలుగా ఏలినటువంటి ఒక మహోన్నతమైన వ్యక్తి, మహనీయుడు, మహానుభావుడు. ఐదు వందల సంవత్సరాలు వస్తున్నా కూడా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలబడిపోయినటువంటి చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయ వారి యొక్క వర్ధంతి ఈరోజు. పద్నాలుగు వందల డెబ్బై ఒకటిలో జనవరిలో జన్మించి పదహైదు వందల ఇరవై తొమ్మిది అక్టోబర్ పదిహేడు మరణించినాడు. ఆయన జీవితం అంతా కూడా యాభై ఎనిమిది సంవత్సరాల్లో జీవించి మరి ఇన్ని వందల సంవత్సరాల తర్వాత కూడా మనం అందరం కూడా ఆయన యొక్క జయంతిని, ఆయన యొక్క వర్ధంతిని చిరస్థాయిగా ప్రజల గుండెల్లో నిలిచిపోయి ఈ దక్షిణ భారతదేశాన్ని ఏకర ఏకచక్రాధిపతిగా పరిపాలించి ప్రజల గుండెలో నిలబడిపోయినటువంటి శ్రీకృష్ణ దేవరాయల వారు ఎన్నో గుడులు, ఎన్నో రాజ్యాలు, ఎన్నో సామ్రాజ్యాలు ఈ యొక్క దక్షిణ భారత్లో ఉన్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని ఆలయాలు కూడా, మరి అంతెందుకు శ్రీకాళహస్తి రాయల వారి రాజగోపురం కావచ్చు, అదేవిధంగా రా శ్రీకాళహస్తి దేవస్థానంలో ఉన్నటువంటి కోట మండపం కావచ్చు, ఇంకా కూడా స్వామి అమ్మవారికి ఆయన ఇచ్చినటువంటి ఆభరణాలు కావచ్చు, అదే రకంగా కలియుగ వెంకటేశ్వర స్వామికి ఇచ్చినటువంటి ఆభరణాలు కావచ్చు, మరి ఆయన కూడా గుర్తుగా తిరుమలలో ఉన్నటువంటి ఆయన చిహ్నాలు ఎన్నో ఉన్నాయి. మరి అదే రకంగా విజయనగర సామ్రాజ్యం నుంచి ఇటు తమిళనాడు, ఈ పక్క కర్ణాటక మొత్తం కూడా తులు సామ్రాజ్యం అంతా కూడా ఆయన ఏలినటువంటి ఒక చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయలు వారు. మరి ఈ యొక్క ప్రజల గుండెల్లో ప్రత్యేకంగా బలగ కాపు తెలగ ఒంటరి సోదరులందరి గుండెల్లో కూడా నిలబడిపోయి మరి ఎప్పటికి కూడా ప్రతి ఒక్కరు కూడా వారి వారి వారికి ఉన్నటువంటి ఏదైతే బలిజ కులమో, కాపు కులమో, ఒంటరి తెర కులం వాళ్ళు ఉన్నారో వారి ఇళ్లలో కూడా రాయలుగా నామకరణాన్ని వారు చేసుకొని ఈ రోజు వారందరూ కూడా ఆయన లేకపోయినా కూడా ఆయన చేసినట్టు పరిపాలనని ప్రజల గుండెల్లో చిరస్థాయికి నిలబడిపోయినటువంటి ఒక మహనీయుడు, మహాన్ వ్యక్తి, మహోన్నత వ్యక్తి శ్రీకృష్ణదేవరాయలను తెలియజేసుకుంటూ ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణంలో పాత బస్టాండ్ కూడల్లో గరికపాటి చంద్ర బలిజ నాయకులు వారి యొక్క ఆధ్వర్యంలో మరి పెద్దలు భాస్కర్ గారు, ప్రతాప్ గారు, జనార్దన్ గారు, కొండగారు విజయ్ కుమార్ గారు, వాసు గారు, ఢిల్లీ గారు.